బనారసి శారీస్ అండ్ పట్టు కలెక్షన్స్ అవి వచ్చి మన ట్రెండింగ్ డిజైన్స్, అవి కూడా మన సౌత్లో సేల్ అయ్యే కలెక్షన్స్. శారీ చూడండి, మనకు వచ్చి మొత్తం ప్యూర్ కలెక్షన్స్ ఉంటాయి. అవి కూడా వచ్చి మనకి వీటిలో రేట్ గురించి మాట్లాడాలంటే కేవలం 500 రూపీస్ నుంచి స్టార్టింగ్. దాంట్లో లట్కన్స్ కూడా ఇచ్చారు మనకి, బ్లౌజ్ కూడా అదే విధంగా కొంచెం హెవీగా ఇచ్చారు. వీడియో మొత్తం చూశారనుకో అప్పుడే తెలుస్తుంది Mansarover Fashion గురించి కంపెనీ డీటెయిల్స్. 80 రూపీస్ శారీస్, 90 రూపీస్ శారీస్, 100 రూపీస్ శారీస్ అని సూరత్కి వస్తున్నారా అయితే కంపల్సరీ మీతోటి చీట్ అవుతుంది. మిమ్మల్ని మోసం చేయడానికి వీడియోస్ చేసే అవి. ఎందుకంటే 80 రూపీస్కి విత్ బ్లౌజ్ తోటి ఏ కలెక్షన్స్ రావు, అది కూడా మన సూరత్లో. ఎందుకంటే విత్ బ్లౌజ్ తోటి కలెక్షన్స్ రావాలంటే మీకు వచ్చి 110 రూపీస్ నుంచి అయితే స్టార్టింగ్ ఉంటాయి. ఇక మన Mansarover Fashionలో వచ్చి మీకు హైలైట్గా కలెక్షన్స్ దొరుకుతాయి, అవి కూడా కంపెనీ రేటు తోటి, లో బడ్జెట్ తోటి. ఇంకా మన మాన్సరోవర్ శారీస్లో కేవలం ఫ్యాషన్ కాదు, లో budget and quality friendly collections అవి కూడా మీకు కంపెనీ నుంచి దొరుకుతాయి. అందరికీ నమస్కారం అండి. నా పేరు Naveena from Surat, Gujarat. Mansarovar Fashion factory అవుట్లెట్లో మీకు స్వాగతం అండి. మీకు తెలుసు, ఎప్పుడు నవీన వచ్చినా కానీ new designs, trending designs, traditional look collections తోటి మీ ముందటికి ప్రతిరోజు వస్తూ ఉంటుంది. అది కూడా మీ షాప్ని గ్రోత్ చేసే కలెక్షన్స్, మీది ఒక్కొక్క రూపాయికి మాది బాధ్యత అని చెప్పే కంపెనీ వచ్చి అది వచ్చి మన Mansarover Fashion. ఈ రోజు మీకోసం నేను తెచ్చిన కలెక్షన్స్ అవి కూడా కాంజీవరం శారీస్ అండ్ వచ్చి బనారసి శారీస్ అండ్ పట్టు కలెక్షన్స్ అవి వచ్చి మన ట్రెండింగ్ డిజైన్స్, అవి కూడా మన సౌత్లో సేల్ అయ్యే కలెక్షన్స్. ఇంకా కట్ అండ్ విత్ గురించి అయితే మాట్లాడాల్సిన అవసరం లేదు, మీ అందరికీ తెలుసు. మన Mansarover Fashionలో వచ్చి కట్ అండ్ విత్ వచ్చి మొత్తం మెయింటైన్ చేసే కంపెనీ. అవి కూడా కలర్ చార్ట్ గురించి మాట్లాడాలంటే లైట్ కాంబినేషన్లో ఉంటాయి. ఇంకా మనకి ఎంబటే స్టోర్లో పెట్టగానే సేల్ అయ్యే కలెక్షన్స్ అవి వచ్చి మనకి పట్టు కలెక్షన్స్. శారీ చూడండి, మనకు వచ్చి మొత్తం ప్యూర్ కలెక్షన్స్ ఉంటాయి. అవి కూడా వచ్చి మనకి ప్యూర్ జరీ తోటి వచ్చి ఉంటాయి. ఆల్ ఓవర్ డిజైన్ బాడీ ఏదైతే ఉందో జకాట్ టైప్ ఇచ్చారు, టచ్ ఉంది. దాంట్లో చిన్న చిన్న బుట్టీస్ అండ్ దీని పళ్ళు చూడండి, మనకి దీని కొంగు వచ్చి హైలైట్గా వచ్చి మనకి హైలైట్ లుక్ వచ్చి మనకి ఆల్ ఓవర్ వచ్చి ఈ టైప్లో ఉంది. అది కూడా మధ్య మధ్యలో ఏవైతే ఉన్నాయో వాటిలో సిరోస్కి వర్క్ ఇచ్చారు. ఇంకా బోర్డర్ గురించి మాట్లాడాలంటే బోర్డర్ కూడా వచ్చి మనకి చిన్నగా మనకి చూడండి ఎంత మంచిగా అంటే మనకి బోర్డర్లో కూడా చిన్న చిన్న సిరోస్కి వర్క్ తోటి వచ్చి హైలైట్గా ఇచ్చారు. ఇంకా దీంట్లో శారీ ఏదైతే ఉందో ఇది వచ్చి మొత్తం ఆల్ ఓవర్ శారీ వచ్చి ఒకటే టైప్లో ఉంది, ఇది కాంట్రాస్ట్ కాదు. మళ్ళీ దీంట్లో బ్లౌజ్ కూడా వచ్చి మీకు సేమ్ టు సేమ్ శారీ ఏది ఉందో అదే ఉందండి. మనకి దీంట్లో డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ క్వాలిటీస్ అనేది దొరుకుతాయి. దీంట్లో మనకి వీటిలలో రేట్ గురించి మాట్లాడాలంటే కేవలం 500 రూపీస్ నుంచి స్టార్టింగ్ పట్టు కలెక్షన్స్. ఇంకా ఈ శారీ చూడండి, లైట్ పిస్తా కలర్ ఇచ్చారు. దీంట్లో హైలైట్గా వచ్చి మనకి ఆల్ ఓవర్ శారీ వచ్చి మనకైతే సూపర్ లుక్, హైలైట్ లుక్. మనకి శారీ పళ్ళు ఏదైతే ఉందో వాటిలలో కూడా మనం చూడొచ్చు. ఇదైతే మనకి కొంగు సైడ్ వచ్చి మనకి హైలైట్ గా ఇచ్చారు. చిన్న చిన్న లట్కన్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఇప్పుడు ప్రతి ఒక్క శారీస్లలో మోస్ట్లీ వచ్చి పళ్ళు అండ్ బ్లౌజ్ తోటే హెవీ లుక్ వస్తుంటుంది. ఎందుకంటే మెయిన్ శారీ వేర్ చేయగానే మనకి కొంగు ఉన్న బ్లౌజ్ మీదనే మన లుక్ వెళ్తుంది. ఈ శారీ చూడండి, మనకి లైట్ కాంబినేషన్లో ఇచ్చారు. ఇంకా బార్డర్ వచ్చి మనకి స్మాల్ బార్డర్ తోటి సీక్వెన్స్ కూడా వచ్చి మనకి ఇవి అమెరికన్ డైమండ్ అంటారు కదా అవి, వాటిలలో కూడా రెండు కలర్ షేడ్స్ ఇచ్చారు, గోల్డెన్ అండ్ లైట్ పిస్తా కలర్. మనకి వీటిలలో కూడా 6 6 pieces, 8 8 pieces colour charting అనేది ఉంటుంది. దీంట్లో కూడా మీకు రేట్ అనేది డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ రేట్ ఉంటుంది. ఇంకా అవే కాదు, పట్టు శారీస్ కాదు, మనకి పట్టులో సేమ్ టు సేమ్ పట్టు కాపీ లుక్లో వచ్చి ఆర్గెంజా ఫ్యాబ్రిక్లో కూడా మనకి శారీస్ ఉన్నాయి. అది కూడా మనకి కాంట్రాస్ట్ బోర్డర్ తోటి శారీ చూడండి ఎంత హెవీ లుక్ ఉందో. ఫ్యాబ్రిక్ వచ్చి లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఇంకా మనకు వచ్చి ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి చిన్న చిన్న ఫ్లవర్స్, దాంట్లో ఏవైతే కలంకారీ టైప్లో పికాక్ డిజైన్స్ ఇచ్చారో వాటిలలో చిన్న చిన్నవి మనకి అది ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చింది. దాంట్లో మనకి మొగ్గం వర్క్ కూడా ఇచ్చారు. ఇంకా దీంట్లో పళ్ళు చూడండి ఎంత బాగుందో. పళ్ళు కూడా వచ్చి మనకి చాలా సింపుల్గా లేకిన్ కాకపోతే హెవీ రిచ్ లుక్ తోటి ఇచ్చారు. మనకి శారీ పళ్ళులో వచ్చి మనకి ప్రతి ఒక్క దానికి నార్మల్గా లేదు, దాంట్లో లట్కన్స్ కూడా ఇచ్చారు. మనకి బ్లౌజ్ కూడా అదే విధంగా కొంచెం హెవీగా ఇచ్చారు. ఇంకా వీటిలలో ఇంకా రేట్ గురించి మాట్లాడాలంటే ప్రతి ఒక్క రేట్ అనేది మీకు దొరుకుతాయి. ఇంకా క్వాలిటీస్ కూడా మీకు ఇక్కడ హోల్సేల్ రేట్లో దొరుకుతాయి. ఇంకా క్వాలిటీ అంటే మనకి అదర్ కంపెనీ తోటి అస్సలకే మనం కంపేర్ చేసుకొని కలెక్షన్స్ ఉంటాయి. అవి కూడా మన Mansarovar Fashionలో. ఈ సారీ చూడండి, మనకు మొత్తం వచ్చి డార్క్ కలర్ ఉంది. డార్క్ లో చూడండి మనకి పింక్ కలర్ ఉంటుంది కదా, పింక్ వచ్చి మన లేడీస్ కంటే మనకి చాలా లైక్ చేసే కలర్ వచ్చి ఉంటుంది. అది వచ్చి పింక్. పింక్ లో వచ్చి మనకి మొత్తం శారీ వచ్చి మనకి గోల్డెన్ జరీతోటి హైలైట్ గా లుక్ ఇచ్చారు. చాలా పార్టీ వేర్ కలెక్షన్స్ వచ్చి ఇగో ఈ టైప్ లో ఉంటాయి. మీరు ప్రతి ఒక్క శారీస్ లో నోట్ చేశారనుకుంటా. ఇప్పుడు చూసిన దాంట్లో కొంగులో వచ్చి ప్రతి ఒక్క దాంట్లో డిఫరెంట్ డిఫరెంట్స్ వచ్చి ఇలా లట్కన్స్ అయితే ఇచ్చారు. ఈ శారీ మొత్తం ఇది all over design same to same ఉంది. 630. మళ్ళీ దీనికి బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ ఇచ్చారు. 1 మీటర్ వచ్చి మనకి దాంట్లో జకాట్ బోర్డర్ ఇచ్చారు దాంట్లో. ఇంకా అవే కాదు, మనకి కలర్ కాంబినేషన్ అనేది సూపర్. ఇంకా ఒకటిని మించి ఒకటి, మీరు చూడలేనన్ని కలెక్షన్స్ అనేది ఉన్నాయి. ఈ 5 to 6 minute వీడియోస్లో అయితే టోటల్ డిజైన్స్ కంపెనీలో ఉన్నాయి, మీకు షో చేపెట్టలేకపోతాను నేను. అందుకే మనకి స్క్రీన్ మీద ఏదైతే నెంబర్ నడుస్తుందో ఆ నెంబర్కి కాల్ చేయండి. ఆన్లైన్ పర్చేసింగ్ కూడా చేసుకోవచ్చు. ఇంకా సూరత్ వచ్చారనుకో Mansarovar Fashion visit చేయడం అస్సలకే మర్చిపోకండి. ఎందుకంటే ఇలాంటి వీడియోస్ మీరు మిస్ చేశారనుకో ఒక మంచి మ్యానుఫ్యాక్చరింగ్ని మిస్ చేస్తారు. మళ్ళీ నేను వేరే వీడియోలో కలుస్తాను, అవి కూడా సరికొత్త డిజైన్స్తో. మళ్ళీ వెళ్ళే ముందు ఛానల్లోకి ఎవరైతే కొత్తగా వచ్చారనుకో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దానివల్ల కంపెనీ డీటెయిల్స్ అన్నీ మీకు వస్తూ ఉంటాయి. నేను నవీన మళ్ళీ మీకు కలుస్తాను. అంతవరకు నమస్కారం.